వదిలే.
ఇప్పుడు Nara Chandrababu Naidu super six, super six, దాన్ని సూపర్ సిక్స్ అని అందరి చేత, మా అందరి చేత, ప్రజల చేత అంతా రాజకీయం చేర్చుకొని అంత సూపర్ సిక్స్ పబ్లిక్ చేయండి, చదువుకున్న వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయండి, వాళ్ళందరినీ యువతను బాగా ఉత్సాహపరచండి అని మీటింగ్ పెట్టిండు. ఆ మీటింగ్లో అందరూ చంద్రబాబు నాయుడు బాగా ఏదో టాకింగ్గా బాగా చేసి అంతా అందరికి ఉద్యోగాలు ఇస్తాం, ఇంటింటికి ఉద్యోగము, యువతకు ఉద్యోగము, పాడి పరిశ్రమలు, చేపల పరిశ్రమలు, గొర్రె పరిశ్రమలు ఇవన్నీ బాగా చేస్తాము. ఇప్పుడు రాత్రి విశాఖపట్నంలో జరిగే ఘోరము అది వాళ్ళు పిల్లలతో కానీ తొట్టుల్లో పెట్టుకొని అమరావతిలో జరిగే ఘోరం, విజయవాడ ఈ ఘోరం చూస్తే సూపర్ సిక్స్ ఎట్టపోయిందా, లక్ష షిప్ ఎట్టపోయిందా?
అమరావతి.
ఈ సూపర్ సిక్స్ లక్ష షిప్ ఎమ్మెల్యేలు మటుకు ఎక్కడుండేవాడు అక్కడ భూములకు ఖజానాకు మళ్ళుతుంది. ఎక్కడుండే భూములు చూడర్రా నా స్వాముల, లేబర్ ఎస్సీలు ఎస్టీలు తరిమేసి తీసుకొని మన మీద 2 రోజులు జెండా మోసినము. ఎల్లకాలం జెండా మోసినోడేమో చెట్ల కిందకి పోవాలా, వీళ్ళేమో ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి జెండా కప్పుకున్నాడు, వాడికి ఆ పదవి వీడికి పదవి, మాకు తెలియకుండా పోలీస్ స్టేషన్ మీద, ఎంఆర్ఓ వాళ్ళ మీద, ఆర్డీ వాళ్ళ మీద అందరినీ మా కిందనే ఉండాలని ఈ సూపర్ సిక్స్ ఎట్ట పైన అయిపోయింది, కోడిగుడ్డు పైన అయినట్టు పైన అయిపోయింది ఈ సూపర్ సిక్స్.
మూడు గ్యాస్ గ్యాస్.
అమ్మఒడే లేదు పాపం, వాళ్ళు లేదు అమ్మఒడి చేసుకుంటున్నారు. నోరుగా తెలుగుదేశమే. నేను ఎందుకు అంటున్నానంటే వీళ్ళకి సూపర్ సిక్స్ అనేది తెలీదు, ఈ అమ్మఒడి అనేది తెలీదు, రైతు భరోసా అనేది తెలీదు, వీళ్ళకి ఏమీ తెలీదు. పెద్ద పెద్ద పత్త కోకలు కట్టేది, పెద్ద పెద్ద పంచులు కట్టేది. వాడు తారకరత్న పార్టీ కోసం బలైపోతే వాడి గురించి మాట్లాడేవాళ్ళు లేరు. పారమిడిచిన తారకరత్న గురించి, తారకరత్న అంటే వాళ్ళ తాత పెట్టిన పార్టీ అది, ఆయన అంత గొప్ప వ్యక్తి, ఆయనే పానమిడిచ్చే వీళ్ళు పదవులు తీసుకొని ఈ రాజధాని పెద్ద పెద్ద పిల్లలు ఇంజిన్లు ఆ ఢిల్లీకి పోయేది. మాకన్నా సీనియర్ లేరు, మాకన్నా సీనియర్ లేరు. మేము ఎంత మోడీ కానీ మేము కానీ అయితే కలుసుకున్నంటే కంచుకోటలు చేస్తామండి. ఈ కంచుకోటలు ఎక్కడో.